Welcome to Mee T V News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
కల్వకుర్తి మున్సిపాలిటీలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అప్పగించాలని కోరుతూ సోమవారం నాడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద లబ్ధిదారులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద వంటవార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన తెలిపారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఫిబ్రవరి ఒకటి లోపు ఇండ్లు ఇస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. తెలంగాణలో పోలీసులు థర్టీ ఫస్ట్ రాత్రి నుండి జనవరి ఒకటి ఉదయం ఏడు గంటల వరకు డ్రింక్ అండ్ డ్రైవ్ టెస్టులు, డ్రగ్ డిటెక్టివ్ టెస్టులు చేయనున్నారు. మద్యం తాగి తొలిసారి పట్టుబడితే పదివేల ఫైన్, ఆరు నెలల జైలు శిక్ష విధించనున్నారు. రెండోసారి పట్టుబడితే పదిహేను వేల జరిమానా, జైలు శిక్ష, మూడు నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేస్తామన్నారు. డ్రగ్ సేవించి దొరికితే నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నూతన సంవత్సరం వేడుకలను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ మెట్రో రైళ్లు అర్ధరాత్రి వరకు సేవలు అందించనున్నాయని మెట్రో రైలు అధికారులు తెలిపారు. రాత్రి పన్నెండున్నరకి చివరి రైలు ఉంటుందని హెచ్ఎంఆర్ఎల్ వర్గాలు వెల్లడించాయి. అర్ధరాత్రి వరకు వేడుకలు ఉండడంతో పాటు డ్రింక్ అండ్ డ్రైవ్ టెస్టులు విస్తృతంగా జరిగే అవకాశం ఉండడంతో సేఫ్ గా ఇంటికి చేరుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. నగరంలో రేపు రాత్రి ఫ్లైఓవర్లు మూసివేస్తారని పోలీస్ శాఖ వెల్లడించాయి. న్యూ ఇయర్ సందర్భంగా థర్టీ ఫస్ట్ రాత్రి హైదరాబాద్ లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనున్నట్లు తెలంగాణ ఫోర్ వీలర్ అసోసియేషన్ ప్రకటించింది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో ఐదు వందల కార్లు, రెండు వందల యాభై బైక్లు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. మద్యం మత్తులో ప్రమాదాలకు గురవ్వకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించాయి. డ్వాక్రా మహిళలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జనవరి మూడున మహిళా శక్తి పథకం కింద ముప్పై రెండు డ్వాక్రా సంఘాలకు సంచార చేపల విక్రయ వాహనాలను అందించనుంది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ఒక్కో యూనిట్ కు పది లక్షల చొప్పున మంజూరు చేసింది. ఇందులో ఆరు లక్షలను సబ్సిడీగా నిర్ణయించగా నాలుగు లక్షలకి అందించనుంది. వడ్డీ లేని రుణం కింద నాలుగు లక్షలు స్పేర్ బ్యాంకుల నుండి ఇప్పించనుంది. హైదరాబాద్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సమావేశమైన మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యం నాదెండ్ల. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పరిశ్రమల శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V News.